Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా గుండెలో తరచుగా పెయిన్ లాగా వస్తుందని, లేదా గుండె పట్టేసినట్టుగా ఉంటుంది అని, కొన్ని సందర్భాల్లో ఓవర్గా heart బీట్ అనేది పెరుగుతుంది అని, దీనివల్ల చాలా ఇబ్బందిగా ఉంది అని చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు. ఇదేమైనా heart attack దారితీస్తుందా, సడన్ గా ఏమన్నా ఎక్కడన్నా అవుతుందా అని భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఇప్పుడు నేను ఒక సులువైన చిట్కా చెప్తాను. ఈ చిట్కాను క్రమం తప్పకుండా మీరు పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల పాటు కనుక వాడినట్లయితే ఈ గుండెకు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఓకేనా? ముఖ్యంగా బీపీ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదా వయసు మీద పడుతున్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే దీన్ని క్రమం తప్పకుండా వాడుతూ ఉన్నట్లయితే ఈ గుండె మీద ఉన్నటువంటి ఈ నొప్పి, పెయిన్ ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో దీనికి కావాల్సిందల్లా కటుక రోహిణి. గుర్తుపెట్టుకోండి, దీనికి కావాల్సిందల్లా కటుక రోహిణి. కటుక రోహిణి అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో ఉంటుంది. కటుకు అని కూడా పిలుస్తుంటారు దీన్ని. ఆ దీనిని మీరు తీసుకొచ్చుకొని ఒక అర చెంచా మోతాదులో తీసుకొని గోరువెచ్చని నీటితో ఉదయం పూట పరిగడుపున తీసుకోవచ్చు. ఒక అర చెంచా ఎక్కువ తీసుకోకూడదు. అర పావు ఫస్ట్ పావు చెంచా నుంచి స్టార్ట్ చేసుకొని క్రమక్రమంగా అర చెంచా వరకు తెచ్చుకొని ఉదయం పూట గోరువెచ్చని నీటిలో తీసుకుంటూ ఉండండి. ఇకపోతే పెయిన్ ఎక్కువగా వస్తున్నప్పుడు కొద్దిగా ఏదైనా బ్రాండీ కానీ విస్కీ కానీ ఒక చిన్న మూతలో తీసుకోండి, సారా ఇలాంటివి తీసుకొని దానిలో ఈ కటక రోహిణి తీసుకొని పేస్ట్ లాగా తయారు చేసి ఈ గుండె మీద, గుండె చూడండి లెఫ్ట్ సైడ్ కాదు రైట్ సైడ్ కాకుండా మధ్యలో, ఓకేనా, ఈ ప్రాంతంలో వేసి కొద్దిగా మసాజ్ చేసి పట్టిలాగా వేయండి. కొద్దిసేపు అలాగే ఉంచండి. దీనివల్ల మీకు గుండెలో ఉన్నటువంటి పెయిన్ ఇదంతా కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇది చాలా సులువైన చిట్కా. కటక రోహిణి తెచ్చుకొని పెట్టుకొని, అది ఎక్స్పైరీ ఏమి ఉండదు, అంత త్వరగా ఖరాబ్ అయ్యేది కాదు. మీకు ఎప్పుడు పెయిన్ లాగా అనిపిస్తే నేను చెప్పినట్టుగా అప్పుడు పట్టులాగా వేసుకొని రోజు ఉదయం కూడా ఈ కటక రోహిణి తీసుకోవడం వల్ల కడుపులో ఉన్నటువంటి ఎలాంటి బ్యాక్టీరియా సరే చనిపోవడం, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. లో ఫీవర్స్ ఉంటాయి చూసారా, ఈ లో ఫీవర్స్ కి కటక రోహిణి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా లివర్, కిడ్నీ వీటి ఫంక్షనింగ్ ని కూడా మెరుగుపరచడానికి ఈ కటక రోహిణి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలు చూడాలి అనుకుంటే కనుక మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాటు వైద్యం ఛానల్లో మీరు యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. Thank you.